మనీషాతో ఎంత సైలెంట్గా ఉన్నావంటే ఆ లక్ష్మిని దెబ్బ కొట్టడానికి నీ దగ్గర ఏదో ఒకటి అస్త్రం ఉండే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే, అవునాంటీ మీరు ఊహించింది కరెక్టే, నా దగ్గర ఒక అస్త్రం ఉంది. ఆ అస్త్రాన్ని ఉపయోగించి ఈ ఇంట్లో లక్ష్మి పైన వాళ్ళు కురిపిస్తున్న అభిమానాన్ని, ఆప్యాయతని కూల్చివేయబోతున్నాను. ఈ ఇంట్లో ఒక ప్రళయాన్ని సృష్టించబోతున్నాను. కానీ ఆ అస్త్రం ఏంటో మీరు కూడా చూస్తారా అంటే మనీష తన ఫోన్లోని వీడియోని తీసి దేవయాని చూపిస్తుంది. ఆ వీడియో చూడగానే దేవయాని ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి లక్ష్మి భర్త లక్ష్మి ఒకేనా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, అవునంటీ మీరు గెచ్చేసింది కరెక్టే, వాళ్ళిద్దరూ ఒకటే అని చెప్పి మనీష అంటూ ఉంటే, మరి ఇంకెలా ఆలోచిస్తున్నారు, ఇప్పుడే ఇంట్లోకి వెళ్ళి అందరికీ ఈ వీడియో చూపించి అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక వర్షం కురిసేటప్పుడు అగ్ని అస్త్రాన్ని ఉపయోగిస్తే ఏం ఉపయోగం ఆంటీ, ఆరిపోతుంది. అలాగే ఇప్పుడు నేను వెళ్ళి వీడియోని చూపిస్తే ఇంట్లో వాళ్ళందరూ లక్ష్మి మీద జాలి చూపించి క్షమించి వదిలేస్తారు. ఎందుకంటే అందరు ఇప్పుడు తన మీద పాజిటివ్గా ఉన్నారు. అందుకే సందర్భం వచ్చినప్పుడు ఈ అస్త్రాన్ని వాడాలని చెప్పేసి మనీష అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని చెప్పేసి దేవయాని కూడా అంటూ ఉంటుంది. మరోవైపు మిత్ర ఏమో లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి పుట్టినరోజు అన్న విషయం గుర్తుకొచ్చి టైం చూసేసరికి లక్ష్మి 11:30 అవుతుంది. ఈ టైంలో కేక్ ఆర్డర్ పెట్టినా రాదు అని చెప్పి మిత్ర లక్ష్మి ఏ కారణం చేత సరేనే ఈ ఇంట్లో అందరున్నా కానీ ఒంటరిగా బతుకుతుంది. కానీ తన పుట్టినరోజైనా తను ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండేటట్టు చెయ్యాలి. ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి మిగతా ఆలోచిస్తూ యూట్యూబ్లో వీడియో చేసి కేక్ తయారు చేయాలని చెప్పి అనుకుంటాడు. ఇంకా అలా వీడియో చూస్తూ ఉండగా తనకి రవ్వ కేసరి కనిపిస్తూ ఉంటుంది. ఈ రవ్వ కేసరిని కేక్ లాగా తయారు చేసి లక్ష్మి చేత కట్ చేయించాలని చెప్పి మిత్ర అనుకుని అర్ధరాత్రి పూట కిచెన్లోకి వెళ్ళి రవ్వ కేసరి రెడీ చేస్తారు. ఎంత అందంగా ఆ గేట్ని డెకరేట్ చేస్తాడు. తర్వాత లక్ష్మిని తీసుకుని బయట మేడల మీదకి వెళ్తాడు. ఇక్కడ అలా టేబుల్ మీద టేబుల్ని ఉంచిన తర్వాత లక్ష్మికి బర్త్డే విషెస్ చెప్తాడు. తర్వాత లక్ష్మిని అక్కడ చైర్లో కూర్చోమని చెప్పి తన భుజం మీద చెయ్యి వేసి ప్రేమగా మిత్ర కుర్చీలో కూర్చోబెడతాడు. ఇక లక్ష్మి ముఖేమో చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. మిత్ర ఏమో మనసులో ఇదంతా చేస్తున్నందుకు లక్ష్మి తన మీద ప్రేమని ఇతను చేస్తున్నానని చెప్పేసి ఒకరే అనుకుంటుందా, తనకు పుట్టినరోజు నాడు తన పని కూడా కుంటుపడదని తను అర్థం చేసుకుంటున్నానని చెప్పేసి మిత్ర మనసులోని అన్ని అనుకుంటుంది. ఆ తర్వాత మిత్ర కూడా లక్ష్మికి ఎంతగా మరింత చేయరు కూర్చుంటాడో, ఈ కేక్ని నేనే రెడీ చేస్తానని చెప్పేసి మిత్ర అనడంతో లక్ష్మి ఆశ్చర్యపోతూ, నిజమా మిత్ర గారు, మీరు నా పుట్టినరోజు అని గుర్తుపెట్టుకుంటారా అని చెప్పి నేను అసలు ఊహించలేదు అని చెప్పి, నా కోసం మీరు ఇంత చేసినందుకు thanks అని మిత్ర గారు అంటూ మిత్ర గారికి thanks చెప్తూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి ఇదంతా కూడా మనీష చూస్తూ ఉంటుంది. మనీషకేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసలు మిత్రకేమైనా మతిపోతుందా? చూసి చూడనట్టుగా ఉండాల్సిన ఆ అమ్మాయి పుట్టినరోజును మిత్ర ఎందుకు ఇలా సెలబ్రేట్ చేస్తున్నాడు అని చెప్పేసి మనీష అనుకుంటుంది. లక్ష్మి చేతనే కట్ చేపించిన తర్వాత లక్ష్మి ఏమో ఆ కేక్ పీస్ని మిత్రకు పొద్దున్న తినిపించాలని ఆలోచిస్తూ ఉంటే మిత్ర ఏమో ఏంటి లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు తినిపించని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మి ఇంకా ముఖమాట పడుతూ ఉంటే అవలే బలవంతంగా లక్ష్మి చేతి పట్టుకొని కేక్ పీస్ని తనే తినిపిస్తాడు. ఆ తర్వాత తను కూడా కేక్ తినిపిస్తాడు. ఇక ఇదంతా చూస్తున్న మనిషి ఏమో నువ్వేం కూర్చున్నా సరే వీడియో చూపించినా కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. సరే సందర్భం చూసి లక్ష్మిని దెబ్బ కొట్టాలి. మిత్ర లక్ష్మి మీద అంత ఆప్యాయత అంత మంచిగానే ఉంది. అదంతా కూడా చూపిస్తున్నాడు కదా, అదంతా కూడా రేపు ముక్కలైపోవాలని చెప్పి మనీష అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే మనీష ఇల్లంతా కూడా డెకరేట్ చేస్తూ ఉంటుంది. మెట్లు దిగుతూ వచ్చిన వివేక్కి ఏమిటి మనీష ఎందుకు ఈరోజు ఇల్లంతా ఇలా డెకరేట్ చేస్తున్నావు అంటే ఉంటే కాసేపు అయితే నీకే అర్థమవుతుందిలే అవే అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. అరవింద, మిత్ర, జయదేవ్ వీళ్ళంతా కూడా కిందికి వస్తారు. ఇక ఇంతలో లక్ష్మి కూడా అక్కడికి వస్తుంది. మనీష లక్ష్మిని చేయి పట్టుకొని టేబుల్ దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. ఇదంతా ఈరోజు శేషాలు ఉంటారని చెప్పేసి అడుగుతున్నాను కదా, ఈరోజు లక్ష్మి పుట్టినరోజు, అందుకే ఇల్లంతా కూడా అంత డెకరేట్ చేసేసాను, గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాను నేను మనీష అంటూ ఉంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. లక్ష్మి కూడా ఆశ్చర్యం చూస్తూ ఉంటే ఇంకా మనీష ఏంటి లక్ష్మి నీ పుట్టినరోజుని నేను సెలబ్రేట్ చేయడం ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తున్నావా బావా, ఒక్కొక్కసారి ఇటువంటి అద్భుతాలు జరుగుతాయి. నువ్వు బామ్మకు ఊపిరిపోసి ఈ ఇల్లు ఆనందంగా ఉండేలాగా చేశావు, అందుకే నీ పుట్టినరోజున మరొకరాలు చేయగలని చెప్పి మీ ఇదంతా చేశాను అని చెప్పి మనీష అంటూ ఉంటే లక్ష్మి ఏమో నన్ను చూస్తూ ఉంటే అగ్గి మీద గుగ్గిలంలాగా ఎదురుపడే మనీష అసలు ఇదంతా జరుగుతుందంటే నమ్మలేకపోతున్నాను, మనీష ఏ ఉద్దేశంతో అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత మనీష ఏంటి లక్ష్మి మీ పుట్టినరోజుకు మాకు తెలుసని ఆశ్చర్యపోగా, ఎప్పుడైతే మీ అర్ధరాత్రి నీ చేత కేక్ కట్ చేపించాడో అప్పుడే నాకు నీ మీ పుట్టినరోజు అనే విషయం చంపివేయాలి అంటూ అరవింద, జయదేవ్ వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అరవింద అని మిత్ర వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనీష లక్ష్మి దగ్గరగా వెళ్ళి అప్పుడే ఏం చేసావు లక్ష్మి, నీ గుండెను గట్టిగా పట్టుకో, ఇప్పుడు నేను ఇవ్వబోయే ట్విస్ట్కి నీ గుండె మెల్ట్ అయినా మెల్టొచ్చు, నీకు జీవితంలో మరపురాని రోజు వార్నింగ్ ఇస్తూ ఉంటే మనీష ఇప్పుడు ఏం చేయబోతుందా అని చెప్పి లక్ష్మిలో కంగారు మొదలవుతుంది. ఇదండి మనీష ఇలా మాట్లాడుకొని ఇప్పుడు ఏం చేయబోతుందని చెప్పేసి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనీష ఇప్పుడు లక్ష్మి చేత కేక్ అలా కట్ చేపిద్దని చెప్పేసి సుధీర్ని కేక్ తీసుకురమ్మని చెప్పి చెప్తుంది. సుధీర్ కేక్ తీసుకొచ్చాక మనీష టేబుల్ మీద ఆ కేక్ ఉంచి రాళ్ళు లక్ష్మి కట్ చేద్దు కానీ అంటే అప్పుడు లక్ష్మిని టేబుల్ దగ్గర నిలబెట్టి మాత్రాన అప్పుడే కాదు కదిలే మసాలా కూడా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు నేను లక్ష్మి కోసం స్పెషల్గా ఒక వీడియోను రెడీ చేశాను. ఆ వీడియోని చేసి సెలెక్ట్ అవ్వండి. అప్పుడు లక్ష్మి చేత గురువారం చేత శుక్రవారం తినిపిస్తాం. అన్నీ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. టీవీ దగ్గరికి వెళ్ళి భాగ్యలక్ష్మి వీడియోను వీడియోను చూసిన తర్వాత అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మనీష ఏమో తనలో తను నవ్వుకుంటూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అందరితో ఇలా చెప్పేసరికి గౌతమ్, మనీష ఏం లక్ష్మి పుట్టినరోజు వేళ నోట నుంచి మాట రావడం లేదా? ఇదంతా చూపించిన తర్వాత ఇంకేం మాట్లాడతావులే, నోట్లో నుంచి సమాధానం రాలేకపోతున్నట్టుంది అని చెప్పేసి లక్ష్మిని అంటూ ఉండగా అప్పుడు ఒక్కసారిగా మిత్ర మనీషాకు అదిరిపోయే జలకిస్తాడు. లక్ష్మి మాట్లాడద్దు, దాని గురించి నేను మాట్లాడతాను మనీషా అని అనగానే మిత్ర నీకేం తెలియదు అని అనగానే నాకు తెలియకపోవడం ఏంటి మనీషా, నేనే కదా ఆ రోజు భాగ్యలక్ష్మిని అక్కడికి పంపించినది అని చెప్పేసి లక్ష్మిని అక్కడికి పంపించింది అని చెప్పి అనగానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఏం మాట్లాడుతున్నావు మిత్ర అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటారు. మనీషా నువ్వు ముందు ఆఫీసులో వర్క్ చేస్తున్న భాగ్యలక్ష్మి వెళ్ళటం మాత్రమే చూసావు, కానీ ఆ రోజు ఏం జరిగిందో నీకు పూర్తిగా తెలియదు. నీకెందుకు తెలియదు చెప్పనా? అసలు ఈ మధ్య ఆఫీస్ విషయాల్లో నువ్వు పూర్తిగా శ్రద్ధ చూపించటం లేదు కాబట్టి వీటితో వీటికి సంబంధమే లేదు. ఏదో మాఫింగ్లా చేసేసి 2 నిమిషాలు అటుదిటు ఇటుదటు చేసినంత మాత్రాన ఆఫీస్లో వర్క్ చేస్తున్న భాగ్యలక్ష్మికి ఇంట్లో ఉన్న లక్ష్మి ఇద్దరు ఒకటే అంటే ఎలా నమ్ముతావు అనుకుంటావు మనీషా? అయినా నువ్వు కూడా చదువుకున్న అమ్మాయివే, ఈ కాలంలో ఉన్న అమ్మాయివే. ఇంత చిన్న వీడియో చూపించి అందరి దగ్గర అటు భాగ్యలక్ష్మిని ఇటు లక్ష్మిని చెడ్డ చేయాలని అనుకుంటున్నావా? అంతేలే, నీకు లక్ష్మి అన్న పేరు పడక ముందుకే చెప్పేశావు కదా అని అనటంతో ఏంటి మిత్ర కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నా ఇంకా నన్ను పాయింట్అవుట్ చేస్తున్నావు అని చెప్పేసి మనీషా అడగగానే షబ్బీడ్ మనీషా ఏం జరిగిందో నీకేం తెలుసు? ఆయన యాక్చువల్గా ఆ రోజు ఇక మన ఇంట్లో ఉన్న లక్ష్మి ఆఫీస్కి వెళ్ళింది కదా, తన ఆఫీస్కి సంబంధించిన మీటింగ్ అక్కడే ఆ హోటల్లోనే జరిగింది. భాగ్యలక్ష్మి అదే హోటల్లో ఉంది. అయితే ఇక నువ్వు చేసిన మిస్టేక్ మూలాన, నువ్వు సరిగ్గా పట్టించుకోకపోవడం మూలాన ఇక నువ్వు లక్ష్మికి మన ఆఫీస్కి వర్క్ చేస్తున్న భాగ్యలక్ష్మికి నేను ఒక్క ఫైల్ని ఇవ్వడం మాత్రం జరిగింది. ఆ ఫైల్ని ఇవ్వటంతో తను పూర్తిగా స్టడీ చేసింది. సంతకం ఒకటి మాత్రమే చేయాలి, అతను ఫైన్ లేదేం లేదు, ఆఫీస్కి తీసుకొని ఆఫీస్ నుంచి ఇంటికి తీసుకొచ్చి వెళుతుండగా మళ్ళీ వెనక్కి వచ్చి నీ గురించి ఇవ్వాలి, నీ సంతకం గురించి రావాలి, ఇప్పుడు మీరు సైన్ చేస్తే రేపు మార్నింగ్ కల్లా ఓకే అయిపోతుంది. మనీషా మేడం ఈ ఫైల్ని స్టడీ చేయకుండా నాకు ఇచ్చేశారు, మీరు సైన్ చేస్తే మెయిల్ చేసేస్తాను అని చెప్పేసి భాగ్యలక్ష్మి చెప్పటం, లక్ష్మి భాగ్యలక్ష్మి చెప్పటంతో ఇక సరే అని చెప్పేసి ఆఫీస్ దాకా ఇంటి దాకా ఎందుకు, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని చెప్పేసి అనగానే అప్పుడు అడ్రస్ చెప్పడంతో అంతకుముందుకే నాకు ఇక లక్ష్మి ఫోన్ చేసి మిత్ర గారు ఈరోజు నేను ఇంటికి రావటం లేదు, చాలా ఆలస్యం అవుతుంది, ఈ హోటల్లో ఉన్నానని చెప్పింది. సరే అయితే అదే హోటల్లో నా భార్య లక్ష్మి ఉంది, ఆ ఫైల్ తనకి ఇచ్చేసి అని చెప్పేసి తనకు అందుకోసమే ముందు ఆఫీసులోకి తీసుకొని వెళ్ళిన ఆ భాగ్యలక్ష్మి చేతిలో ఉన్న ఆఫీస్ బ్యాగు తిరిగి వస్తున్న లక్ష్మి బ్యాగ్ ఒకటే. లక్ష్మి అక్కడ తన కంపెనీకి సంబంధించిన మీటింగ్ కోసం అక్కడికి వెళ్ళి మాట్లాడింది. భాగ్యలక్ష్మి ఇక్కడ తనకి ఇవ్వాల్సిన ఫైనల్ని లోపలికి వెళ్ళింది. నువ్వు భాగ్యలక్ష్మి వెళ్ళడాన్ని చూసాం, లక్ష్మి రావడాన్ని చూసావు, కానీ విడివిడిగా లక్ష్మి భాగ్యలక్ష్మి ఇద్దరు ఒకరి మాటలు ఒకరు నువ్వు చూడలేదు మనీషా, అందుకనే చిన్న విషయాలు కూడా భూతద్దాలు పెట్టి మరి చూపిస్తున్నా అని చెప్పేసి అనటంతో ఇక వెంటనే అది రెచ్చిపోయి అరవింద అంటూ ఉంటుంది. అయినా మనీషా ఇక నువ్వు ఒకటి మర్చిపోతున్నావు, అసలు ఆ మిత్ర ఫైనల్గా నీకు ఇచ్చాడనుకో, కానీ నీకెందుకని ప్రతిదీ కూడా ఆఫీసులో ఉన్న భాగ్యలక్ష్మికి ఇస్తున్నావు, అసలు నువ్వేం చేస్తున్నావు, అసలు ఏమైనా ఆలోచిస్తున్నావా, కంపెనీ గురించి చిన్న వర్క్ అయినా చేస్తుంటావా, నీ మూలనే ఇంత జరిగింది, నువ్వే పర్ఫెక్ట్గా ఉంటే అసలు ఈ లక్ష్మీలో కూడా ఉండేదే కాదు మనీషా. అనీషా మా కంపెనీలో అసలు ఏం వర్క్ చేయటం లేదని సో ఇక నుంచి అయినా ఒళ్ళు దగ్గర.